స్వాగతం అందరికీ. ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలా విలువైన విషయాలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
కల్కి పురాణం, గరుడ పురాణాల్లో రాసిన విషయాలు మీ ఒళ్ళు గగుర్పొడిచేలా చేస్తాయి. కలియుగం ముగింపు గురించి కేవలం ఊహించినా మనసు భయం, ఆశ్చర్యంతో నిండిపోతుంది. ఈ యుగం అంత భయంకరంగా ఉంటది, మీ గుండెని కంపించేలా చేస్తది. ఇది ఏదో కల్పిత కథ కాదు, నిజం. ఈ పవిత్ర గ్రంథాల్లో రాసిన విషయాలు రాబోయే కాలంలోని భయంకర సత్యాలను మనకు తెలియజేస్తాయి. ఈ రోజు మనం వాటి గురించి వివరంగా తెలుసుకుంటాం. ఈ సమాచారాన్ని చివరి వరకు చదవండి, మాతో ఉండండి. కలియుగం ముగింపు కథను తెలుసుకునే ముందు ఈ సృష్టి చక్రాన్ని అర్థం చేసుకోవడానికి కొన్ని ముఖ్యమైన అంశాలను ముందు తెలుసుకుందాం. ముందుగా ఈ గ్రంథాల్లో చెప్పిన కథను తెలుసుకుంటాం. ఆ తర్వాత కలియుగం చివర్లో జరిగే ఆసక్తికరమైన, భయంకరమైన దృశ్యాలను మీకు వివరిస్తాం. కాబట్టి మాతో ఉండండి. ఈ ప్రయాణం జ్ఞానాన్ని ఇవ్వడమే కాదు, మిమ్మల్ని లోతుగా ఆలోచింపజేస్తది. హిందూ శాస్త్రాల్లో కలియుగం ఆయుష్షు 4,32,000 సంవత్సరాలని చెప్పారు. ఈ వివరాలు భాగవత పురాణం, విష్ణు పురాణం, లింగపురాణం, బ్రహ్మపురాణంలో కనిపిస్తాయి. కలియుగం మొదలు మహాభారత యుద్ధం తర్వాత ద్వాపర యుగం ముగసినప్పుడు అని చెబుతారు. ఇప్పటికి దాదాపు 5,000 సంవత్సరాలు గడిచాయి. ఇంకా సుమారు 4,27,000 సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. ఈ గ్రంథాల్లో కలియుగ లక్షణాలు, మానవుల ఆచరణ, దాని ముగింపు సంకేతాల గురించి వివరించారు. ఇవి ఈ యుగంలోని సవాళ్ల గురించి మనల్ని హెచ్చరిస్తాయి. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత ధర్మరాజు యుధిష్ఠిరుడు హస్తినాపురం సింహాసనం ఎక్కినప్పుడు అతని మనసులో సృష్టి భవిష్యత్తు గురించి అనేక ప్రశ్నలు, ఆందోళనలు మొదలయ్యాయి. ద్వాపరయుగం ఇప్పుడు ముగియబోతోంది. కలియుగం రాక సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. యుధిష్ఠిరుడికి రాబోయే యుగంలో మానవ జీవనం ఎలా ఉంటది, ధర్మం స్థితి ఏమిటి, సత్యం ఊరడిలో ఉంటదా అనే భయం వెంటాడసాగింది. ఈ ఆందోళనకు పరిష్కారం కోసం అతను తన నలుగురు సోదరులు భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడితో కలిసి శ్రీకృష్ణుడిని సంప్రదించాలని నిర్ణయించాడు. యుధిష్ఠిరుడు తన సోదరులను పిలిచాడు. అర్జునుడు ఎప్పుడు యుద్ధానికి సిద్ధంగా ఉండేవాడు, నిశ్చింతగా అన్నాడు, అన్నయ్యా, ఎందుకు ఇంత ఆందోళన? హస్తినాపురంపై ఎవరైనా శత్రువు దాడి చేసే ధైర్యం చేశాడా? అలాంటివాడు ఉంటే చెప్పు, ఇప్పుడేవాడి నాశనం చేసేస్తా. యుధిష్ఠిరుడు లోతైన శ్వాస తీసుకుంటూ, అర్జునా, నీ శౌర్యం నాకు తెలుసు. ఈ భూమిపై ఎవ్వరూ హస్తినాపురంపై దాడి చేసేంత ధైర్యం చేయలేరు. నా ఆందోళన బయటి శత్రువు గురించి కాదు, కలియుగం రాక గురించి. రాబోయే కాలంలో మానవ సమాజమెటు వెళ్తది? ధర్మం, సత్యం స్థితి ఏమిటి?
భీముడు తన అన్న ఆందోళనలో పాలుపంచుకునేవాడు. అన్నయ్య, నీ ఆందోళన మా మనసులోనూ భయం, అనిశ్చితిని కలిగేస్తోంది. ఏ సంకటం మన ముందుందో చెప్పు అన్నాడు. యుధిష్ఠిరుడు గంభీరంగా, భీమా, నీవు సరిగ్గా చెప్పావు. భయంకర సంకటం రాబోతోంది. కలియుగం ప్రభావం గురించి ఆలోచిస్తే నా మనసు కలవరపడుతోంది. అందుకే ద్వారకాధీశుడైన శ్రీకృష్ణుడిని సంప్రదించాలని నిర్ణయించాను. ఆయన మాత్రమే మనల్ని ఈ ఆందోళన నుంచి విముక్తి చేయగలరు. అర్జునుడు, అన్నయ్యా, నీవు నిజం చెబుతున్నావు. శ్రీకృష్ణుడు ఈ కాలంలో అత్యంత జ్ఞాని, భవిష్యద్దర్శి. మనం ఆయన దగ్గరకు వెళ్ళాలి. భీముడు ఉత్సాహంగా, ధర్మరాజా, నీతో నేను ఉన్నాను. మనమందరం ద్వారకకు వెళ్ళి శ్రీకృష్ణుడిని సంప్రదిద్దాం. ద్వారక నగరానికి చేరిన పాండవులను శ్రీకృష్ణుడు హృదయపూర్వకంగా ఆహ్వానించాడు. యుధిష్ఠిరుడు ఆయన పాదాలకు నమస్కరించి, ఓ కేశవా, నీకు వందనం. నీవు సర్వజ్ఞుడవు. ద్వాపరయుగం ముగియబోతోంది. కలియుగం సంకేతాలు కనిపిస్తున్నాయి. కలియుగంలో మానవ స్వభావం, ఆచరణ ఎలా ఉంటాయి? ఏ కర్మల్లో మునిగిపోతారు? మోక్షం కోసం ఏం చేయాలి అని అడిగాడు. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, ధర్మరాజా, నీ జిజ్ఞాస సమంజసం. కలియుగం ప్రభావాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. కాని ఈ ప్రశ్నకు నేను నీకు నేరుగా సమాధానం చెప్పలేను. దీనికి నీవు, నీ సోదరులు కొన్ని ప్రత్యేక అనుభవాలు పొందాలి. యుధిష్ఠిరుడు ఆసక్తిగా, మాధవా, ఏ పరీక్ష గురించి చెబుతున్నావు? మేము ఏం చేయాలి అన్నాడు. శ్రీకృష్ణుడు, మహారాజా, నీవు, నీ నలుగురు సోదరులు విభిన్న దిశల్లోని గహన, రహస్యమైన అడవుల్లోకి వెళ్ళాలి. అక్కడ మీకు వింతైన, అద్భుతమైన దృశ్యాలు కనిపిస్తాయి. ఆ అనుభవాలను నాతో తిరిగి వచ్చి పంచుకో. అప్పుడు నీకు కలియుగం ప్రభావాలను వివరంగా చెప్తాను. యుధిష్ఠిరుడు, నీ ఆజ్ఞ ప్రకారం, కేశవా, నీవు చెప్పిన చోటికి వెళ్ళడానికి మేము సిద్ధం. శ్రీకృష్ణుడు, విభిన్న దిశల్లోని భయంకర అడవుల్లోకి వెళ్ళండి. అక్కడ ఏదైనా అసాధారణ సంఘటన కనిపిస్తే నాతో తిరిగి చెప్పండి. నేను కలియుగ రహస్యాన్ని వివరిస్తాను. పాండవులు శ్రీకృష్ణుడి ఆజ్ఞను పాటిస్తూ తమ రథాల నుంచి దిగి అడవుల్లోకి నడిచారు. అడవి వాతావరణం శాంతంగా, రహస్యమయంగా ఉంది. పాండవులు విభిన్న దిశల్లో వెళ్లారు, ఎక్కువ అనుభవాలు పొందడానికి. యుధిష్ఠిరుడి అనుభవం. యుధిష్ఠిరుడు ఒక గహన అడవిలో ఒక వింత దృశ్యాన్ని చూశాడు. రెండు తొండలున్న ఒక భారీ ఏనుగు తన రెండు తొండలతో అడవి చెట్లను పీకేస్తోంది. దాని శక్తి అసమానంగా ఉంది. యుధిష్ఠిరుడు ఆశ్చర్యపోయి ఈ దృశ్యం ఏ సంకేతమిస్తుందని ఆలోచించాడు. అర్జునుడి అనుభవం. అర్జునుడు ఒక శాంతమైన, అందమైన అడవిలోకి చేరాడు. అక్కడ పక్షుల మధుర కిలకిల శబ్దాలు వినిపిస్తున్నాయి. అక్కడ అతను ఒక భారీ పక్షిని చూశాడు.
దాని రెక్కలపై వేద రచనలు రాసి ఉన్నాయి, కాని అది చనిపోయిన జీవుల మాంసం తింటోంది. అర్జునుడు, ఇది ఏ వైరుధ్యం? ఒకవైపు వేదజ్ఞానం, మరోవైపు మాంసాహారం అని ఆలోచించాడు. భీముడి అనుభవం. భీముడు ఒక పచ్చని పచ్చిక మైదానంలోకి చేరాడు. అక్కడ ఆవుల గుండు నడుస్తోంది. ఒక ఆవు దూడను కని దాన్ని అంత గట్టిగా నాకింది, దూడ గాయాలైంది. భీముడు, ఇది ఏ మమత? తన బిడ్డనే గాయపరుస్తోంది అని ఆలోచించాడు. సహదేవుడి అనుభవం. సహదేవుడు ఒక శాంతమైన జలాశయం దగ్గరకు చేరాడు. అక్కడ 7 బావులు ఉన్నాయి. 6 బావుల్లో నీళ్లు నిండి ఉన్నాయి, కాని మధ్యలో ఉన్న లోతైన బావి పూర్తిగా ఎండిపోయింది. సహదేవుడు, ఇది ఏ సంకేతం అని ఆలోచించాడు. నకులుడి అనుభవం. నకులుడు ఒక పర్వత ప్రాంతంలోకి చేరాడు. అక్కడ ఎత్తైన పర్వతాలపై పచ్చని చెట్లు ఉన్నాయి. ఒక భారీ రాయి పర్వతం నుంచి దొర్లుతూ పెద్ద చెట్లను పడగొడుతోంది. కాని ఒక చిన్న మొక్క దగ్గర ఆ రాయి ఆగపోయింది. నకులుడు ఈ దృశ్యానికి స్తబ్ధుడైనాడు. శ్రీకృష్ణుడి వివరణ. అడవినుంచి తిరిగివచ్చిన పాండవులు తమ అనుభవాలను శ్రీకృష్ణుడితో పంచుకున్నారు. యుధిష్ఠిరుడు, ప్రభూ, 2 తొండల ఏనుగును చూశాను. శ్రీకృష్ణుడు నవ్వుతూ, ధర్మరాజా, ఇది కలియుగంలో పాలకులు రెండు వైపుల నుంచి ప్రజలను శోషించడాన్ని సూచిస్తుంది. బయట ధర్మవంతుల్లా కనిపించి లోపల స్వార్థపరులై ఉంటారు. అర్జునుడు, ప్రభూ, వేదరచనలున్న పక్షిమాంసం తింటోంది. శ్రీకృష్ణుడు, అర్జునా, కలియుగంలో విద్వాంసులు జ్ఞానం కలిగ ఉంటారు, కాని వారి హృదయం పవిత్రంగా ఉండదు. ధర్మం, వేదాలను డబ్బు సంపాదనకు ఉపయోగిస్తారు. భీముడు, ప్రభూ, ఒక ఆవు తన దూడను గాయపరిచేలా నాకింది. శ్రీకృష్ణుడు, భీమా, కలియుగంలో తల్లిదండ్రుల అతిస్నేహం బిడ్డలను స్వావలంబనం కాకుండా చేస్తుంది. వారి మమత ఆటంకంగా మారుతుంది. సహదేవుడు, ప్రభూ, 7 బావుల్లో మధ్య బావి ఎండిపోయింది. శ్రీకృష్ణుడు, సహదేవా, కలియుగంలో ప్రజలు బయట ధనవంతుల్లా కనిపిస్తారు, కాని పొరుగువారి ఆకలి, దాహం గురించి పట్టించుకోరు. స్వార్థం ఈ యుగ గుర్తు. నకులుడు, ప్రభూ, ఒక భారీ రాయి చెట్లను పడగొట్టి చిన్న మొక్క దగ్గర ఆగపోయింది. శ్రీకృష్ణుడు, నకులా, కలియుగంలో ధనం, అధికారం మానవ పతనాన్ని ఆపలేవు. కాని భగవంతుడి నామం, నిజమైన భక్తి చిన్న మొక్కలా ఉండి వారిని రక్షిస్తాయి. గరుడ పురాణంలో గరుడు భగవాన్ విష్ణువును అడిగాడు, ప్రభూ, సత్య, త్రేత, ద్వాపర కలియుగాల్లో కలియుగం ఎందుకు భయంకరం? దాని ముగింపు సంకేతాలు ఏమిటి? ఈ యుగం ఎలా ముగుస్తది? విష్ణువు, గరుడా, కలియుగంలో అధర్మం, స్వార్థం, పాపం ఆధిపత్యం చెలాయిస్తాయి. దాని ముగింపు సమయంలో సృష్టి వినాశం వైపు సూచించే ప్రత్యేక సంకేతాలు కనిపిస్తాయి.
ఈ 5 ప్రధాన సంకేతాలను ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. మానవ ఆయుష్షు తగ్గపోవడం. కలియుగం చివర్లో మానవ ఆయుష్షు కేవలం 20 సంవత్సరాలకు తగ్గిపోతుంది. 12 ఏళ్లలోనే వృద్ధాప్య లక్షణాలు కనిపిస్తాయి. జుట్టు తెల్లబడుతుంది, ముఖంపై ముడతలు పడతాయి, శరీరం బలహీనమై రోగాలతో నిండిపోతుంది. అనారోగ్యకరమైన ఆహారం, అస్తవ్యస్త జీవనం, ఒత్తిడి జీవనశైలి వల్ల శారీరక, మానసిక బలహీనత వస్తుంది. స్త్రీలు 8 నుంచి 9 ఏళ్లలోనే సంతానం కంటారు. కాని వారి శరీరం బలహీనంగా ఉంటుంది, బిడ్డల పోషణ సరిగ్గా చేయలేరు. బిడ్డలు కుపోషణ, బలహీనతకు గురవుతారు. దీనివల్ల కుటుంబ, సామాజిక నిర్మాణం కుప్పకూలుతుంది. భౌతిక అవసరాల కోసం పరుగడే ప్రజలు కుటుంబం, బంధాల పట్ల ఉదాసీనంగా మారతారు. ఈ సంకేతం మానవ శక్తి పూర్తిగా క్షీణించడాన్ని సూచిస్తుంది. సమాజంలో అవ్యవస్థ, అశాంతి, అరాచకం ఆధిపత్యం చెలాయిస్తాయి. ప్రేమ, విశ్వాసం కోల్పోయి స్వార్థమే జీవన ఆధారమవుతుంది. ఈ స్థితి శారీరక, మానసిక ఆరోగ్యం కోసం సంతులిత జీవనం, నీతి అవసరమని హెచ్చరిస్తుంది. పతివ్రత స్త్రీల లోపం. కలియుగం చివర్లో నీతి, ధర్మం అంతగా క్షీణిస్తాయి. పతివ్రత స్త్రీలు దాదాపు అంతరించిపోతారు. ఒక స్త్రీ అనేక పురుషులతో సంబంధం పెట్టుకుంటుంది. ఇది సామాజిక, నైతిక పతనాన్ని సూచిస్తుంది. పూజ, శ్రాద్ధం, అంత్యక్రియలు, వివాహ సంస్కారాలు పూర్తిగా విడిచిపెట్టబడతాయి. నీటి కొరత వల్ల స్నానం మానేస్తారు. శారీరక, ఆధ్యాత్మిక శుద్ధత నశిస్తుంది. ఆహారంలో మాంసాహారం ఆధిపత్యం చెలాయిస్తుంది. సాత్విక ఆహారం లభ్యం కాదు. ప్రజలు మెరిసే, బిగుతైన, ఆడంబరమైన బట్టలు ధరిస్తారు. ఇది భౌతికత, ఆధ్యాత్మికత నుంచి దూరాన్ని సూచిస్తుంది. సమాజంలో స్వార్థం, లోభం, మోసం ఆధిపత్యం చెలాయిస్తాయి. బంధాల్లో విశ్వాసం కోల్పోతారు. సౌకర్యాల కోసమే జీవిస్తారు. ఈ సంకేతం నైతిక పతనం, బంధాల విచ్ఛిన్నాన్ని సూచిస్తుంది. ధర్మం, కర్తవ్యాల నుంచి విముఖులై సాంసారిక సుఖాల కోసం జీవిస్తారు. ఈ స్థితి సామాజిక అవిశ్వాసం, అశాంతి, అనైతికతను పెంచుతుంది. గరుడ పురాణం ధర్మం, నీతి పాటించడం సమాజాన్ని స్థిరంగా, సౌహార్దంగా ఉంచుతుందని నేర్పుతుంది. చెట్లు ఫలరహితం. కలియుగం చివర్లో ప్రకృతి భీకరంగా నాశనమవుతుంది. చెట్లు పండ్లు, పూలు ఇవ్వడం మానేస్తాయి. శమీ వృక్షం మాత్రమే మిగులుతుంది. ప్రజలు శాకాహారాన్ని విడిచి మాంసాహారంపై ఆధారపడతారు. ఆహారం తామసికం, రోగకారిగా మారి చిన్న వయస్సులోనే రోగాలు వస్తాయి. ఆవుల పూజ మానేసి వాటిని పాలు, మాంసం కోసం పెంచుతారు. ఈ సంకేతం ప్రకృతి పట్ల మానవ నిర్లక్ష్యం, దుర్వినియోగం ఫలితమని చెబుతుంది. అటవీ నిర్మూలన, పర్యావరణ కాలుష్యం, ప్రాకృతిక వనరుల దుర్వినియోగం వల్ల ప్రకృతి సమతుల్యత దెబ్బతింటుంది. చెట్లు ఫలరహితం కావడం, ప్రాకృతిక వనరుల క్షీణత పర్యావరణ అసమతుల్యతను మరింత లోతు చేస్తుంది.
ఆహార కొరత వల్ల ఆకలి, కుపోషణం వస్తుంది. ఈ స్థితి పర్యావరణ సంరక్షణ, ప్రకృతి పట్ల గౌరవం యొక్క ప్రాముఖ్యతను నేర్పుతుంది. తక్కువ వర్షం. కలియుగం చివర్లో వర్షం చాలా తగ్గిపోతుంది. పొలాల్లో పంటలు పండవు, ఉన్న కొద్దిపాటి ధాన్యం చిన్నగా, రసం, పోషకత లేకుండా ఉంటుంది. పండ్లలో రసం లేకుండా పోతుంది. ఆకలి, దాహంతో ప్రజలు తడమాడతారు. మేకల పాలు మాత్రమే లభిస్తాయి. ఇది ప్రాకృతిక వనరుల కొరతను సూచిస్తుంది. ఈ స్థితి సామాజిక, ఆర్థిక సంక్షోభాన్ని మరింత లోతు చేస్తుంది. ఆహారం, నీటికోసం ప్రజలు పోరాడతారు. వ్యవసాయం పూర్తిగా స్తంభిస్తుంది. ఆకలి, అశాంతి, హింస పెరుగుతాయి. ఈ సంకేతం పర్యావరణ నాశనం, మానవ నిర్లక్ష్యం ఫలితమని, ప్రకృతి సంరక్షణ, సంతులిత జీవనం యొక్క అవసరాన్ని గుర్తుచేస్తుంది. 7 సూర్యుల ఉదయం. కలియుగం చివరి భయంకర సంకేతం 7 సూర్యుల ఉదయం. భగవాన్ విష్ణువు సూర్యకిరణాల్లో విరాజమానంగా పృథ్వీ నీటిని ఆవిరిచేస్తాడు. 7 సూర్యుల తీవ్రవేడితో సృష్టి మొత్తం కాలి బూడిదవుతుంది. ఆ తర్వాత భగవాన్ విష్ణువు రుద్రరూపంలో మేఘాలను సృష్టించి 100 సంవత్సరాలపాటు భయంకర వర్షం కురిపిస్తాడు. ఈ వర్షం సృష్టిని జలమగ్నం చేసి సంపూర్ణ విశ్వం నాశనమవుతుంది. ఈ ప్రళయం సృష్టి చక్రంలో భాగం, సంహారం తర్వాత కొత్త ఆరంభానికి దారితీస్తుంది. పాపం, అధర్మం తారాస్థాయికి చేరినప్పుడు సృష్టి నాశనం తప్పదు. ఈ సంకేతం సృష్టి చక్రం కొత్త ఆరంభానికి మార్గం సుగమం చేస్తుందని, ధర్మపాటన మనలను సానుకూల దోహదం చేస్తుందని నేర్పుతుంది. భగవాన్ విష్ణువు గరుడుడితో, ఈ వినాశం కేవలం అంతం కాదు, కొత్త సృష్టి ఆరంభం. సృష్టి నాశనమైన తర్వాత పరమాత్మ శుద్ధమైన, పవిత్రమైన కొత్త సృష్టిని రచిస్తాడు. ఈ కొత్త సృష్టిలో ధర్మం, సత్యం, ఆధ్యాత్మికత పునరుద్ధరణ అవుతాయి. ధర్మం, సత్యం పాటించిన జీవులు మాత్రమే ఈ కొత్త సృష్టిలో స్థానం పొందుతాయి. ఈ సందేశం కయిన పరిస్థితుల్లోనూ సత్యం, ధర్మం మార్గాన్ని అనుసరించి మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలని ప్రేరేపిస్తుంది. ఈ కథ మన హృదయాలను కదిలిస్తుంది, మన జీవన గమనాన్ని ఆలోచింపజేస్తుంది. కలియుగంలో ఎదురయ్యే సవాళ్లను అర్థం చేసుకోవడం, ధర్మం, సత్యం, భక్తి యొక్క ప్రాముఖ్యతను గుర్తుచేస్తుంది. ఈ గ్రంథాల సందేశం మనలో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని నింపి సన్మార్గంలో నడవమని తాకిడి చేస్తుంది. ఈ జ్ఞాన ప్రయాణంలో మాతో కలిసి ఉండండి. మీ హృదయంలో ఈ సత్యాలను నింపుకోండి. మరిన్ని ఇలాంటి హృదయస్పర్శి కథలు, జ్ఞాన సందేశాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ పవిత్ర జ్ఞానాన్ని మీ ప్రియమైన వారితో పంచుకోండి. కలిసి సత్యదారిలో నడవండి.